ధీరా. ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
మనందరి ప్రీతమ నాయకులు, మన ఆరాధ్య దైవం గౌరవ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగతం, సుస్వాగతం.
జనగణ మంగళ నాయకుడా, ధనమపు చరితల నాయకుడా, బహుతరములు మము పరిపాలించర స్వామికుడా,
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు.
తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు,
ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, మురిసిపోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
ఆంధ్రుల ఆరాధ్య దైవం స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి నివాళులర్పించవలసిందిగా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
ఎన్టీఆర్, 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 చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది. ఓ.
వేదిక తమ్ముళ్ళు వినాలి, వినాలి. మళ్ళీ అరిసే టైం ఉంటుంది, గట్టిగా స్లోగన్స్ ఇవ్వచ్చు, డాన్స్ చేసే అవకాశం కూడా లాస్ట్ లో ఉంటుంది. ఇప్పుడు వినాలి. ఇక్కడ వెంకటగిరిలో ఇప్పుడు కొత్త పిచ్చిగాడు ఒక ఆయన వచ్చాడు, ఇక్కడికి ఇన్ఛార్జిగా వచ్చాడు. ఆయన ఇసుక దోపిడీ పెన్నా నదిలో, తుమ్మల తలూరులో, పాలూరులో, రాజుపాలెంలో 120 ఎకరాల్లో తెల్లరాయి అక్రమ తవ్వకాలు. ఈయనకి దీంట్లో వాటా. మొలకల కండ్ల సిద్ధయ్య కొండను విధ్వంసం చేశారు. వెంకటగిరి, రాపూరు, కలువాయి, సైదాపూర్ మండలాల్లో భూ కబ్జాలు. ఇది ఈయన భాగోతం. ఎమ్మెల్యే ఇన్ఛార్జ్ అయినప్పుడు ఈయన చేస్తే రేపు ఎమ్మెల్యే అయితే మీరు ఏమవుతారు తమ్ముళ్ళు?
గోయిందా గోయిందా. అలాంటి వ్యక్తినా సూళ్లూరుపేటలో ఒక ఆయన ఉన్నాడు, కలివేటి. అక్రమ ఇసుక దందా, గ్రావెల్ దందా, అక్రమ బియ్యం రవాణా, లిక్కర్ దందా, గంజాయి, క్రికెట్ బెట్టింగ్లు, ఏది చూసినా ఆయనే కేర్ ఆఫ్. ఇతని మనుషులు స్వర్ణముఖి, కాళంగి నదుల్లో ఇసుక మాఫియా మొత్తం దోచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి రిషికొండను బోడిగుండు చేస్తే ఆ స్ఫూర్తితో శివనంబేడు కొండకు గుండు కూడా వేశాడు. ఈయన ఒక పెద్ద నాయకుడు, ఇప్పుడు టికెట్ కూడా లేదు. ఏం చెప్పాలి వీళ్ళని? ఇంకో పక్క గూడూరు, ఆయన పేరే వరప్రసాద్. ప్రసాద్ అలాగా మింగేశాడు మొత్తం ఆహారం చేసి. ఒక పని కాదు, మామూళ్ళు వసూలు చేయడానికి కుమారుని పెట్టుకున్నాడు. 4,500 కోట్ల రూపాయలు విలువ చేసే సిలికా శాండ్ ని జగన్ ఒక పక్క, ఈయన ఒక పక్క మేసేశారు. ఎంత దుర్మార్గమో చూడండి. ఈయన వాటా ఎంత, ఇది చెప్పాలి. అది వద్దాం, ఇక్కడ కాదు కదా. క్లబ్బుల్లో డాన్స్ చేసేవాళ్ళు మహిళా సంక్షేమం గురించి మాట్లాడతారు, ఏం చెప్పాలి? ఇంకో పక్క సర్వేపల్లి ఈ నియోజకవర్గమే, కాకాణి కోర్టులో ఫైళ్లు దొంగ, దొంగ మద్యం రవాణా చేసి పట్టుబడిన వ్యక్తి స్టోర్ చేసి, ఆయనైతే ఇంకా KGF 3 తయారు చేసిన వ్యక్తి. ఆయన వ్యవసాయ మంత్రిని రాష్ట్రంలో ఎవరు తెలియదు కానీ మొత్తం సర్వేపల్లి మొత్తం దోచేసుకున్నాడు. గ్రావెల్ దోపిడీ వేల కోట్లు. ఇంకో పక్క ఎక్కడ చూసినా మొత్తం నెల్లూరు జిల్లాను కొనే శక్తి వచ్చేసింది. అప్పుడే మిమ్మల్ని కూడా కొనేస్తారు రేపు, ఆ పరిస్థితిలో ఉన్నారు. సత్యవేడు పాపం రబ్బర్ స్టాంపు, ఆయన్ని మొత్తం అక్కడ ఆయన ఉన్నాడు. పెద్దిరెడ్డి పెద్ద మనగాడు, మామూలు పుడింగ్ కాదు ఆయన. రాష్ట్రంలో మొత్తం మైనింగ్ అంతా దోచుకుని అరిగించుకునే సత్తా ఆయనకుంది. మాట్లాడితే మనమే దాడులు అంటే ఎక్కడికి పోతున్నారని నేను అడుగుతున్నా. మొత్తం అక్కడంతా కూడా ఇష్టానుసారంగా ఇసుకంతా దోచుకుని ఆందోళన చేస్తా ఉన్నా వదిలిపెట్టకుండా చెన్నైకి పంపించిన పెద్ద దొంగల వీళ్ళు. ఇంకో పక్క పక్కనే కాళహస్తి, బియ్యపురెడ్డి ఆరతి కర్పూర మారిగా మింగేస్తున్నాడు ఈ బియ్యపురెడ్డి. నాకైతే కళ్ళు తిరుగుతున్నాయి వీళ్ళ చూస్తా ఉంటే, ఇంత దుర్మార్గులు వస్తారా రాజకీయాలకని. ఇంకో పక్కన మీరు చూస్తే ఇతను 5 ఏళ్లలో బడా చోర్, 2000 కోట్లు, జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే మొట్టమొదటిగా ఓడిపోవాల్సిన వ్యక్తి నెంబర్ 1 లో ఈయన ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నా. రేణిగుంటని కూతురికి, ఏర్పేడుని తమ్ముడికి, కాళహస్తిని ఈయనకి రాయేసుకున్నారు వాటాల కింద. మనం అంతా కూడా పెద్ద ఎత్తున పరిశ్రమలు తీసుకొస్తే పరిశ్రమలన్నీ మామూళ్ళు వసూలు చేసే పరిస్థితికి వచ్చారు. తిరుపతి ఎమ్మెల్యే భూమన మొన్నటి వరకు నాస్తికుడు, ఇప్పుడు ఎక్కడ లేని పంగనామాలు పెట్టుకొని తిరుగుతా ఉంటాడు ఎగ్జిబిషన్ కోసం. దేవుడికే అన్యాయం చేయాలనుకుంటున్నాడు కానీ దేవుడికి అన్యాయం చేస్తే ఎట్టి పరిస్థితులు వీళ్ళు బాగుపడరు. తిరుపతి ఈయనకు తిరుమల ఆయన ఒక ఆయన పెద్ద ఆఫీసర్ ఉన్నాడు. ఎవరు ఆయన పోయాడు ఇప్పుడు, నేను పేరు చెప్పను, మీకందరికీ తెలుసు. ఆయన పని ఏంటంటే వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుని పైరువులు చేసి కేసులు లేకుండా చేయాలి, పైరవలు చేయాలనే వ్యక్తి ఈవోగా పనికొస్తాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక ఈవోని వేసేటప్పుడు సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ని వేస్తారు. ఎందుకంటే వాళ్ళ జీవితంలో ఒక ఆశ, ఒక కోరిక, కనీసం ఒక 2-3 సంవత్సరాలు స్వామికి సేవ చేస్తే వాళ్ళ జీవితంలో వెలుగొస్తుంది, మంచి జరుగుతుంది అందరూ ఆశిస్తారు. అలాంటి 5 సంవత్సరాలు సాక్షాత్ వెంకటేశ్వర స్వామిని ఇలాంటి దుర్మార్గులకి ఈ జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పాడంటే ఏమనాలి నేను అడుగుతున్నా. మీరంతా కూడా మనందరం, నేను కూడా చిత్తూరు జిల్లానే, తిరుపతి జిల్లానే. ఇప్పుడు అలాంటి జిల్లాలో ఇలాంటి అరాచకాలు జరిగే పరిస్థితి వచ్చింది. అందుకే మిమ్మల్ని కోరుతున్నాను, ఇవన్నీ పోవాలంటే వీళ్ళ కథ తేల్చాల్సిన అవసరం ఉంది. నాకు ఒకటి జ్ఞాపకం వస్తుంది, ఇక్కడికి వస్తే సుమతి శతకం చిన్నప్పుడు చదివా, ఈ మధ్య చదవలా, ఇప్పుడు చదువుకుంటున్నా మళ్ళా. కనకపు సింహాసనమున సునకమును కూర్చుండబెట్టి శుభలగ్నమున దొనరగ బట్టము కట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి.
దీని అర్థమైందా మీకు? మంచి ముహూర్తం చూసి ఒక కుక్కను తీసుకొచ్చి సింహాసనం మీద కూర్చుని పెట్టి రాజుగా పట్టాభిషేకం చేస్తే దాని బుద్ధి మారుతుందా తమ్ముళ్ళు? ఏం చేస్తుంది ఆ కుక్క? సింహాసనాన్ని పాడు చేస్తుంది. అవునా కాదా? అందుకే మళ్ళా మళ్ళా మీరు అన్ని దిక్కులు చెప్పాలి. కనకపు సింహాసనమున సునకమును కూర్చుండబెట్టి శుభ లగ్నమున దొనరగ బట్టము కట్టిన వెనుకటి గుణమేల మాను వినరా సుమతి. ఆ రోజు మీకు అందరికీ తెలుసు ఈయన ఒక ఫ్యాక్షన్ లీడర్ అని, నేరస్తుడని తెలుసు, మానసిక రోగి అని తెలుసు. తెలుసా లేదా మీకు? కానీ ఒక్కసారి అన్నాడు, ముచ్చట పడిపోయారు. తల మీద చేయి పెట్టాడు, ఒక్క ఛాన్స్ అన్నాడు. తల మీద చేయి పెట్టాడు, బుగ్గల్ని మిరాడు. మీరంతా కూడా ఐస్ అయిపోయారు. ఈ రోజు మనం అంతా కూడా ఆహుతి అయిపోయాం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందరూ నష్టపోయాం.